శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జూన్ రెండు వేల ఇరవై నాలుగు మీనరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక మీనరాశి వారికి జూన్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి గురుగ్రహం మే ఒకటవ తారీఖు నుండి రాశి మారి వృషభంలో స్థితి పొందారు. కాకపోతే జూన్ మూడవ తారీఖు వరకు వారు కంబస్ట్ అంటే మౌఢ్యం చెంది ఉన్నారండి. జూన్ నాలుగవ తారీఖు నుండి గురుబలం పెరగబోతుంది. ఈ మౌఢ్యం నుండి రవి నుండి దూరంగా వెళ్తున్నారు కాబట్టి డెఫినెట్గా వీరికి గురుబలం పెరగడం వల్ల ఈ మాసంలో పాజిటివ్గా ఉంటుంది. మరి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. సో రాశాధిపతి గురుగ్రహం ఈ మాసం అంతా మూడవ స్థానంలో ఉంటారు. ద్వితీయ నవమాధిపతి కుజుడు నలభై ఐదు రోజుల తర్వాత అంటే జూన్ ఒకటవ తారీఖున తన స్వక్షేత్రం అయినటువంటి మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. నలభై ఐదు రోజుల పాటు అక్కడే ఉంటారు. తృతీయ అష్టమాధిపతి శుక్రుడు అవుతారు. వీరు పన్నెండవ తారీఖు వరకు కూడా స్వక్షేత్రం అయినటువంటి వృషభంలో ఉండి తదనంతరం మిథునానికి వెళ్తారండి మాసాంతం వరకు. చతుర్థ సప్తమాధిపతి బుధగ్రహం వీరేంటంటే పద్నాలుగు జూన్ వరకు కూడా మూడవ స్థానం, తృతీయ స్థానం. తృతీయం అంటే ఏంటంటే మీనం నుండి మీనం, మేషం, వృషభం మూడవ స్థానంలో ఉండి తదనంతరం తన స్వక్షేత్రానికి పదిహేనవ తారీఖు నుండి స్థితి పొందబోతున్నారు. ఆరవ స్థానాధిపతి రవి పద్నాలుగవ తారీఖు వరకు కూడా జూన్ పద్నాలుగు వరకు కూడా వృషభ రాశిలో ఉండి పదిహేను జూన్ నుండి నెల రోజుల పాటుగా చతుర్థంలో అంటే మిత్రక్షేత్రంలో మిథునంలో స్థితి పొందబోతున్నారు. మరి లాభం మరియు వ్యయం, లాభ వ్యయాధిపతి అయినటువంటి యొక్క శనైశ్వరుడు కుంభరాశిలో ఉన్నారు ఈ మాసమంతా. సో ఎలాగో తెలిసిందే మీనరాశి వారికి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి ఏలినాటి శని మొదలైందని మొదటి ఫేజ్లో ఉన్నారు. సో సాడే సాత్ అంటే ఏడున్నర సంవత్సరాల శని కదా. సో కుంభంలో ఉన్నప్పుడు రెండున్నర సంవత్సరాలు, మీనంలో రెండున్నర సంవత్సరాలు, మేషంలో రెండున్నర సంవత్సరాలు. సాడే సాత్ అంటే almost one year two months అయిందండి మనకు వచ్చి. సో అది సో ఇది గ్రహస్థితి అండి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? విద్యార్థులు ఈ మాసంలో అద్భుతంగా రాణించగలుగుతారండి. ఎందుకనంటే పంచమాత్ పంచమ నవమ స్థానం అవుతుంది. పంచమ స్థానాధిపతి చంద్రుడు అవుతారు. ఆయన ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి పరిగణలోకి ఇక్కడ తీసుకున్నా చూసినా కూడా ద్వితీయాధిపతి కుజుడు కూడా ఆయన చతుర్థ దృష్ట్యత మీ యొక్క పంచమాన్ని వీక్షిస్తారు. సో యోగకారకుడు కూడా ఆయన వివరించే గ్రహం కూడా కుజుడు అవుతారు. So it's good. అదేవిధంగా విద్యాయోగం రవి, బుధ, గురు, శుక్ర గ్రహాల యొక్క స్థితి అనేది పద్నాలుగవ తారీఖు వరకు కూడా తృతీయ స్థానంలో ఉండి మీ యొక్క తొమ్మిదవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. higher education, తొమ్మిది అంటే కనుక higher education. సో కాబట్టి ఏంటంటే విద్యార్థులు ఈ మాసంలో చక్కగా రాణించగలుగుతారు అని చెప్పాలి. మరి కొంతమంది మంచి మంచి కాలేజీలో సీట్లు పొందడం సో లాంటివి జరుగుతాయి. ముఖ్యంగా maths, physics, chemistry, engineering, medicines కూడా. రవి గురు సంబంధం డాక్టర్ చెప్తాము, రవి బుధ శుక్ర వచ్చి మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ ఇలాంటివి చెప్తూ ఉంటాం. సో కాబట్టి ఏంటంటే విద్యార్థులకు ఈ మాసంలో బాగుంది అని చెప్పవాలి. అదేవిధంగా జూన్ మాసంలో ఆధ్యాత్మిక యాత్రల్లో పార్టిసిపేట్ చేయడం, టెంపుల్స్ కానీ ఆలయాలు సందర్శించడం కూడా జరుగుతుంది. గురుడు మీద కేతు దృష్టి ఉంది కాబట్టి సో భక్తి యోగంలో కూడా ఉన్నారు కాబట్టి ఏంటంటే ప్రయాణాలు చేయటం, సో పుణ్యక్షేత్రాల యొక్క సందర్శన చేయటం, మొక్కులు తీసుకోవటం లాంటివి కూడా జరుగుతాయండి. ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉందనంటే దశమాధిపతి గురుడు అవుతారు, ఆయన మౌఢ్యంలో ఉన్నారు ఇంతకాలం. సో కాబట్టి ఏంటంటే భాగ్యాధిపతి కుజుడు బాగానే ఉన్నాడు, దశమాధిపతి గురుడు కూడా నాలుగవ తారీఖు నుండి బలం పొందుతున్నారండి. సో ఉద్యోగంలో రాణింపు ఉంటుంది, ఎక్సలెంట్గా రాణిస్తారు. మరి కొంతమంది మీనరాశి ఉద్యోగులకి ప్రయాణాలు చేయాల్సి రావటం, దూర ప్రాంతానికి వెళ్ళటం, సో అప్లిఫ్ట్మెంట్ కోసం ఏదైనా ఉన్నతి కోసం కొన్ని కొన్ని కోర్సులు జాయిన్ కావటం, లేకుంటే ఏదైనా డిపార్ట్మెంట్ సంబంధించిన ఏదైనా సెమినార్స్లో కానీ సెషన్స్లో అటెండ్ కావటం లాంటివి జరుగుతుందండి. సో డెఫినెట్గా ఉద్యోగంలో మాత్రం మంచి స్థితి అనేది ఉంటుంది, సో బాగుంటుందని చెప్పాలి. సో దశమాధిపతి గురుడు బుధుడితో ఏడవ స్థానాధిపతి బుధుడితో ఉన్నారు, అదేవిధంగా అష్టమాధిపతి శుక్రుడితో ఉన్నారు కాబట్టి కేతుతో చూడబడినా కూడా మార్పు చెందుతామా అనే ఆలోచనలు వస్తాయి. బట్ అదర్వైజ్ ఇక్కడ ఏంటంటే ఉద్యోగాన్ని కోల్పోయే స్థితి అయితే లేదని, మరికొంతమంది గతంలో ఏమైనా ఉద్యోగాలకు అప్లై చేసి ఉంటే మారడానికి మాత్రం రైట్ టైం అని చెప్పవచ్చు. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే వ్యాపార స్థానంలో కేతు ఉన్నాడు, it's not good, మంచిది కాదు. కానీ వ్యాపారాధిపతి బుధుడు మిత్రుడితో శుక్రుడితోటి గురుడితో కలిసి పద్నాలుగు వరకు ఉండి తదనంతరం ఏంటంటే చతుర్థానికి వస్తారు. కాబట్టి ఏంటంటే ఈ మాసంలో వ్యాపారంలో కూడా బాగుంటుంది. సో రెండవ వారం నుండి ఇంకాస్త బాగుంటుందని చెప్పాలండి. బుధుడు వ్యాపార కారకుడు, శుక్రుడితో కలిసి లక్ష్మీనారాయణ యోగం అంటాం, రవి బుధుడు కలిస్తే బుధాదిత్య యోగం అంటాం. సో మంచి మంచి యోగాలు ఉన్నాయి కాబట్టి తృతీయ చతుర్థ స్థానాల్లో గ్రహాలు ఎక్కువగా పడుతున్నాయి. సో that is good అండి, చాలా మంచిదని కూడా చెప్పాలి. సో జీవిత భాగస్వామి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది అంటే సో ఏడవ స్థానాధిపతి బుధుడు మూడవ స్థానంలో ఉన్నారు. మీ యొక్క రాశాధిపతి, మీ యొక్క లగ్నాధిపతి అంటే meena rashi మరియు మీన లగ్నానికి అధిపతి గురుడు, మీ యొక్క సప్తమాధిపతి జీవిత భాగస్వామి బుధుడు, వీరిద్దరు కలిసి తృతీయంలో ఉన్నారు. సో తృతీయం అంటే షార్ట్ జర్నీస్ చేయటం, ప్రయాణాలు చేయటం లాంటివి కూడా కనపడుతూ ఉన్నాయి. సో అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి వారి వ్యక్తిగత జీవితంలో, పర్సనల్ జీవితంలో కూడా వారి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి ఉన్నతి ఉంటుంది, అభివృద్ధి చెందుతారు అని చెప్పవచ్చండి. సో కాకపోతే ఈ మాసంలో ధనానికి విషయానికి వచ్చే వరకు ద్వితీయాధిపతి ద్వితీయంలో కుజుడు ఉన్నారు, లాభాధిపతి శని వ్యయంలో ఉన్నారు. అంటే డబ్బులు వస్తాయి. సో కాస్త కుజుడు ఉండటం వల్ల కొంత ఖర్చులు కూడా ఉంటాయండి. సో ఏది ఏమైనా ధనానికి కూడా పెద్దగా ఇబ్బందులు వచ్చే అవకాశం లేదు. గతంలో ఏమైనా కుటుంబ సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. చీచలాడము, చికాకు పడడం, అసహనంగా ఉండి ఉండేవారు గత నలభై ఐదు రోజుల పాటుగా జూన్ మీరు మూడవ తారీఖు నుండి మీలో మార్పు వస్తుంది, పాజిటివ్గా ఉంటుంది. ఈ మీరు చేయబోయే ఏదైనా వ్యవహారాలు ఉంటాయి కదా, భూముల కొనుగోలు అమ్మకాలు కావచ్చు, మీడియేషన్ ఇట్లాంటివి కూడా బాగుంటుంది. జర్నలిజంలో ఉన్నవారికి, IT రంగంలో ఉన్నవారికి, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి కూడా మంచి మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారని చెప్పుకోవచ్చండి. మీరు ఉంటే బయట మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. సో బంధుమిత్రులతో కలయిక, ఫ్రెండ్స్ చిట్ చాట్ చేయటం లాంటివి ఉంటాయి. శుక్రుడు చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే మంచి వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా ఉంటుంది. సో అష్టమాధిపతి చతుర్థంలో ఉన్నారు కాబట్టి వాహనాల విషయంలో ప్రయాణంలో కాస్త జాగ్రత్త తీసుకోండి, సరిపోతుంది. మీకు సంతాన సౌఖ్యం, మీ యొక్క సంతానం వల్ల కూడా మానసికంగా వారి సీట్లు పొందడం కావచ్చు, వారి విద్యలో కావచ్చు, వారి కొలువు సంబంధించిన విషయాల్లో పాజిటివ్గానే ఉంటుందని శుభ కార్యక్రమాల యందు కూడా మీరు అటెండ్ అయ్యే అవకాశం ఉంది. సో మూడాలు ఇట్లా వివాహాలని కాకుండా ఏదైనా చిన్న చిన్న శుభ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. సో మౌఢ్యాలకు సంబంధం లేకుండా అలాంటి వాటి విషయాల్లో కూడా మీరు పార్టిసిపేట్ చేసే అవకాశం బలంగా ఉంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. స్పెక్యులేషన్లో కూడా బాగుంటుంది. కాస్త ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే మొదటి రెండు వారాలు కూడా బుధుని మీద శుక్రుడి మీద కేతు దృష్టి ఉంది. సో కాబట్టి ఏంటంటే కొంచెం వ్యాపార విషయంలో, ట్రాన్సాక్షన్స్లో, స్పెక్యులేషన్లో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. అదర్వైజ్ మళ్ళీ పదిహేనో తారీఖు నుండి శుక్రుడు బుధుడు ఎప్పుడైతే కనుక ఈ యొక్క కేతు దృష్టి నుంచి విడిపోతారో డెఫినెట్గా బాగుంటుందండి. ఈ యొక్క ఆరోగ్య విషయం, health విషయంలో ఏ విధంగా ఉంటుందంటే రాశాధిపతి గురుడు బలంగా ఉన్నారు, సో ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చిన్నపాటి ఈ మాసంలో చిన్న చిన్న చర్మ సమస్యలు కావచ్చు, గొంతు సంబంధమైన సమస్యలు, థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటిది కావచ్చు, ఇలాంటి చిన్నవాగా అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో స్పైసీ ఫుడ్ కొంచెం అవాయిడ్ చేయండి. సో అదర్వైజ్ మీకు health సమస్యలు మేజర్గా మనకి ఇక్కడ కనపడట్లేదండి. మీనరాశి వారికి జూన్ మాసంలో తృతీయంలో గురు బుధ శుక్ర అంటే మీ యొక్క సిబ్లింగ్స్ తోటి కూడా సత్సంబంధాలు నెరవేరుస్తారని చెప్పాలి. అదేవిధంగా గవర్నమెంట్ సంబంధమైన పనులు ఏమైనా ఉన్నా రవి గురు కాంబినేషన్ వల్ల అవి కంప్లీట్ చేయగలుగుతారు. ప్రొఫెషన్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు. సో దానికి సంబంధమైనటువంటి స్థాయిలో అంటే ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయ నాయకులను కలుసుకోవటం కూడా జరుగుతుంది రవి గురు కాంబినేషన్ వల్ల అండి. మరి ఆరవ స్థానాధిపతి అయినటువంటి యొక్క రవి తృతీయంలో ఉన్నారండి. ఆరవ స్థానాధిపతి ఆరో శత్రు రుణ రోగ బాధ తృతీయంలో ఉన్నారు. అంటే ఏంటంటే మీరు ప్రయాణాల పరంగా కావచ్చు, సో కొన్ని ఎంటర్టైన్మెంట్ కోసం కావచ్చు, కొంత రుణాలు, హ్యాండ్ లోన్స్ కూడా తీసుకునే అవకాశం ఉంది. సో ఆరవ స్థానాధిపతి రవి మీకు తృతీయంలో ఉండి తొమ్మిదవ స్థానం చూస్తూ ఉన్నారు కాబట్టి పెద్దవాళ్ళతో వ్యవహరించేటప్పుడు కొంచెం సానుకూల దృక్పథంతో ఉండండి మొదటి రెండు వారాలు మాత్రమే. సో తర్వాత ఏంటంటే మళ్ళీ చతుర్థానికి వెళ్ళిన తర్వాత అన్ని రకాలుగా కూడా గ్రహస్థితి బాగుంటుంది అని చెప్పవచ్చు. మీకు ఇంకా మీనరాశి వారి జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే రీసెంట్గా మనం మీనరాశి వారి జీవిత రహస్యాలు ఇందులో చాలా విషయాలు ఉన్నాయండి. మానసిక శారీరక స్థితి ఏ విధంగా ఉంటుంది, జీవిత భాగస్వామి ఏ విధంగా ఉంటారు, సంతాన సంబంధమైన విషయాలు, ఉద్యోగ వ్యాపారం, లక్కీ నెంబర్, ఫేవరబుల్ నెంబర్స్, రంగులు, సంఖ్యలు, దిశలు, డైరెక్షన్స్, ఇలాంటివి, ఘాతవారం, ఘాత తేదీ, ఘాత నక్షత్రం ఏంటి, సో ఆ రోజు ఏం చేయకూడదు, ఇవన్నీ కూడా సో వివరంగా చెప్పడం జరిగింది. సో ఆ వీడియో కూడా మీకు లింక్ నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.